ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హయగ్రీవ హోమం, ప్రధానంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, అనంతరం స్వామివారికి నివేదన, నిరే- నివేదనానంతరం నీరాజన మంత్ర పుష్పాలతోటి స్వామివారికి కలభారజ్వామన తొలిహారతోటి ప్రారంభమై స్వామివారు దర్శించడానికి వేలాది మందులు భక్తులు తమ యొక్క కోరికలు విన్నపించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకువజాము నుంచే కూడా స్వామివారి సుప్రభాత సేవతోటి మేల్కొల్పుతోటి ప్రారంభమై భక్తుల తాకిడి అత్యుత్తమంగా మరి ఎక్కువగా రావటం వల్ల దాన్నిటికి కూడా పకడ్బందీగా క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా మరి చాలా సంవత్సరాలతోటి స్వామివారి యొక్క దర్శనం ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయని చెప్పి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరి వీళ్ళందరికీ కూడా పసిపిల్లలకి బిస్కెట్లు, పాలు, వృద్ధులకి వేసవి తాపం నుంచి రక్షణ కలిగించడానికి వీలుగా చలివేంద్ర కేంద్రాలు చల్లని మంచినీరు, మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.